Hi friends, welcome back my channel. ఎవరైనా కోకోనట్ ప్లాంట్స్ని పెంచుకోవాలంటే ఎలా పెంచుకోవాలో చెప్తాను. బెస్ట్గా బాగా వెండిని మంచి కాయలు తీసుకొని వాటిని ఒక సైడు బాగా తడిగా కాకుండా డ్రైగా ఉన్నాయి కంపోస్ట్ ఇవన్నీ కలుపుకొని కొంచెం తవ్వుకొని ప్లేస్ ఇంట్లో ఉంటే సైడ్కి అవి గ్రో చేసుకోవచ్చు. డైలీ వాటర్ వేస్తే సరిపోతుంది, అది గ్రోత్ అవుతూ ఉంటే. అలా 1 ఇయర్ అయిపోయినాయి. ఈ 1 ఇయర్ గ్రోత్ ప్లాంట్స్ చూస్తున్నారుగా, చిన్న కొబ్బరికాయ ఇన్ని మొక్కలు అయినాయి, 6 ఫీట్స్లా పెరిగిపోయినాయి. ఈ సపరేట్గా మా గార్డెన్లో వెయ్యాలి. ఎవరికైనా హోమ్ గార్డెనింగ్లో ప్లాంట్స్ పెంచుకోవాలి అంటే ఈ టైప్లో పెంచుకోండి. ఎవరికైనా ప్లాంట్స్ కావాలంటే కాంటాక్ట్. నార్మల్ ప్లాంట్స్ అనేవి 3-5 ఇయర్స్ యావరేజ్గా పెరుగుతాయి. ఎందుకంటే అది కోకోనట్ స్టార్ట్ అవ్వడానికి మ్యాక్సిమం 5 ఇయర్స్లో పట్టేస్తాయి. ఎందుకంటే మనకి లాంగ్ పీరియడ్ కాబట్టి గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది. మన ప్లాంట్స్ హైబ్రిడ్ ఇప్పుడు వచ్చేసినాయి, మలేషియా కోకోనట్ హైబ్రిడ్ సీడ్ అని. అది 2-3 ఇయర్స్లో గ్రోతింగ్ అనేది ఫాస్ట్గా వస్తుంది, సీడింగ్ అని వస్తుంది. ఎందుకంటే కోకోనటే కదా సేల్ అయ్యేది ఎక్కువగా, అందుకు కోకోనట్స్ ఎర్లీగా గ్రోత్ అవుతుంది, సీడింగ్ కూడా తొందరగా వస్తుంది. ప్లస్ సీజనల్స్ అంటే రైనీ సీజన్లో బెస్ట్ అని చెప్పాలి. పెస్టిసైడ్స్ అన్నీ వేయకుండా వాటరింగ్ కూడా డైలీ వేయాల్సిన అవసరం ఉండదు. ప్లస్ వాటర్ ఎలాగ కోకోనట్ రైనీ సీజన్ కాబట్టి రైనీ వాటర్ సరిపోతుంది. ప్లస్ మన కంపోస్టు, సాయిల్ అన్నీ మిక్స్ చేసేసుకుంటే హెల్తీగా ఉంటుంది. పెస్టిసైడ్స్ అన్నీ ఆర్గానిక్గా కోకోపీట్ ప్లస్ ఆవు పేడ ఇలాంటివన్నీ ఆర్గానిక్ కంపోస్ట్ వేసుకుంటే చాలా బెటర్. సీడ్ అయితే హెల్తీగా గ్రోత్ అవుతుంది. ఇందులో చాలా యూస్ఫుల్ ఉన్నాయి ఈ ప్లాంట్లో ప్రతిదీ కూడా. ఎలా అంటే ఒక లీఫ్ కూడా యూస్ అవుతుంది, అది కొబ్బరి చీపురు చేసుకోవచ్చు మనం లీవ్స్. ఇంకేంటి ఆర్టిఫిషియల్గా ట్రెడిషనల్ వేర్లో ఇప్పుడు పందిర్లు వేసుకుంటున్నారు పెళ్ళిళ్ళకి, డెకరేషన్ బొమ్మలు, అలా లీవ్స్తో కూడా యూస్ చేసుకుంటున్నారు. చాలా డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయన్నమాట టైప్స్లో లీవ్స్ యూస్ చేస్తున్నారు. అలాగే హైబ్రిడ్ కోకోనట్ ప్లాంట్ అనేది షార్ట్ టర్మ్ అన్నమాట. అంటే ఇప్పుడు షార్ట్ ఏజ్లోనే కోకోనట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే మనం డొంకని పెట్టి అలా కోయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ చేతితో కోసేయవచ్చు కోకోనట్ అని. ఇది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మనం అదర్ స్టేట్స్ కంట్రీస్కి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే వాళ్ళు ఏది ఇంక్లూడ్ చేసుకుంటున్నారో కనుక్కొని మనం ఆ సీడ్ వేసుకోవడం చాలా బెటర్. బిజినెస్ టైంలో బిజినెస్ చేయాలి కోకోనట్ అంటే అది చూసుకొని మనం సీడ్ వేసుకోవడం బెటర్, ఎకరాల్లో వేసుకోవాలి అనుకుంటే. ఎందుకంటే రైతు నష్టపోకుండా ఉంటాడు అది కనుక్కొని వేసుకుంటే. ఎక్కువ సేల్ అయ్యేది అంటే కోకోనట్ ఫుల్గా వాటర్ ఉండాలి, మంచి టేస్ట్ ఉండాలి, ఇవి కామన్గా చూసుకోవాలి. కోకోనట్ ఏది పెద్దగా ఉంటుందో సీడ్ ఐటమ్ చూసుకొని రైతు వేసుకోవడం చాలా మంచిది. అలాగే డ్రై కోకోనట్ ఎలా యూజ్ అవుతుంది అంటే కోకోనట్ ఆయిల్ అనేది తీస్తున్నారు కోకోనట్ నుంచి, అదే మళ్ళీ ప్లాంటేషన్ చేస్తున్నారు మంచి సీడ్ సపరేట్ చేసి. ప్లస్ ఆయిల్ తీసింది ఇప్పుడు కాస్ట్ ఎక్కువ, మార్కెటింగ్ ప్రైస్ 250 అలా ఉంటుంది కేజీ. ఇంకా అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఇంకా పెరగవచ్చు ప్రైస్ అనేది. కాయ అంటే 6 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలుకి అమ్మేస్తున్నారు. కానీ ఆయిల్ మాత్రం చాలా రేట్ ఎక్కువ ఉంది. 250 ఉంది అంటే 1 kg చాలా ఎక్కువ. ఎందుకంటే ప్రజెంట్ కాయ కన్నా ఆయిల్కి ఎక్కువ డిమాండ్ ఉంది. అలాగే మనం ఎక్కువ ఎకరాలు వేసుకుంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. ప్లస్ చాలా మార్కెటింగ్ జరుగుతుంది. ఆ కోకోపీట్ వేస్టేజ్ కూడా కోకోపీట్ యూస్ చేస్తున్నారు. ప్లాంట్స్ బాగా ఈజీగా గ్రోత్ అవుతున్నాయి. ఎందుకంటే కోకోపీట్ కొన్ని వాటర్ వేసినా సరే అబ్జర్వ్ చేసుకొని 2-3 డేస్ ఆ ప్లాంట్కి అనేది ఇస్తుంది. టెంపుల్స్లో కూడా కోకోనట్ బాగా యూస్ చేస్తారు. ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే ప్రసాదంగా అందరు కోకోనట్నే యూస్ చేస్తున్నారు. కొబ్బరికాయ లేనిదే గుడికి వెళ్ళట్లేదు. అది బిగ్ మార్కెటింగ్ అయిపోయింది. సేలర్ దొరికితే మీకు బయర్ ఎవరైనా దొరికితే ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అయ్యి బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కోకోనట్ అనేది బెస్ట్ మార్కెటింగ్. ఇక్కడ ఎవరికి తెలియట్లేదు. చాలా మార్కెటింగ్ జరుగుతుంది. కోకోనట్ ఫార్మర్స్ నష్టపోతున్నారు. ప్లస్ ఫార్మరు వాళ్ళకి బయర్ దొరికేలాగా అన్నీ సెట్ చేసుకొని మంచి ప్రోడక్ట్ అనేది మనం వ్యవసాయం చేస్తే మాత్రం మంచి బెనిఫిట్స్ అనేవి వస్తాయి. అది ఫార్మర్స్ అందరు చూసుకొని ఏ సీడ్ మంచిదని చెప్పేసి వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఎకరాలు ఎకరాలు వేసేది సీడ్ మంచిది అయితే అది ఎన్నో ఇయర్స్కి మనకు ఉంటుంది. ఎందుకంటే ఒక ప్లాంట్ 1 ఇయర్తో పోదు కదా వరిలాగా. వరి అంటే 1 ఇయర్లో 2 టైమ్స్ వేసుకోవచ్చు, 6 months crop కాబట్టి. ఇది పర్మనెంట్ క్రాప్ కాబట్టి ఒక 10 years, 15 years, 20 years కూడా ఈ క్రాప్ అలా కాన్స్టెంట్గా ఉండిపోతుంది కోకోనట్. అందుకు మీరు ఎంత అబ్జర్వ్ చేసి రీసెర్చ్ చేసి దాని మీద వేసుకోవాలో మీరు ఆలోచించండి. ఎవరికైనా ఈ ప్లాంట్ కోసం ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా బెస్ట్ ప్లాంట్ కోసం వెతుకుతున్నారంటే వాళ్ళ సజెషన్ ఇస్తాను నేను. వాళ్ళకి ఏమైనా ప్లాంట్ కోసం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ ప్లాంట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లస్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. కావాలి ప్లాంటే కావాలి అంటే నాకు చెప్పండి, నేను మీకు ఎక్కడ దొరుకుతుంది నేనే ప్రొవైడ్ చేస్తాను బెస్ట్ ప్లాంట్ అనేది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ మోర్ దెన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ప్లాంట్ మంచిది, ఏ ప్లాంట్ తీసుకుంటే ఎక్కడ తీసుకుంటే మీకు బెస్ట్ అని బెస్ట్ ప్లాంట్ సజెషన్ చేస్తాను. నేను seed to plant and marketing వరకు డీటెయిల్గా యూస్ఫుల్గా ఈ వీడియో చేశాను అనుకుంటున్నాను. ఎవరికైనా కోకోనట్ ప్లాంట్ కోసం తెలియాలంటే షేర్ చేయండి.